మా ఇంటి మహాలక్ష్మి కథ రచన త్రిగుళ్ళ శర్మ కథాపట్టణం మల్లవరపు సీతారాం కుమార్ ఒరే కృష్ణ ఒకసారి ఇలా వస్తావు నీతో మాట్లాడాలి లోపల నుండి కొడుకును పిలిచింది కాంతమ్మ ఇంట్లోనే కిరాణా కొట్టు పెట్టుకుని మంచి గిరాకీతో వ్యాపారం చేస్తున్నాడు కృష్ణమూర్తి వస్తున్నానమ్మ కొట్టులో గిరాకీ ఉంది వాళ్ళు వెళ్ళిపోయాక వస్తాను అక్కడి నుండే సమాధానమిచ్చాడు అబ్బా వాళ్లను కాసేపు ఆగమని చెప్పు నీతో కొంచెం మాట్లాడాలి బయటకు వెళ్ళిన కోడలు వస్తుంది ఒక్కసారి వచ్చిపోరా అంది దబాయింపుగా అబ్బబ్బా ఏంటమ్మా ఏం కొంపలంటుకుపోతున్నాయని ఒకటే పిలుస్తున్నావు కొట్లో మనం లేకపోతే డబ్బులు పోతాయి సరుకు కూడా చాటుగా లోపల వేసుకుంటారు ఆ ఏమిటో తొందరగా చెప్పు ఏదో చెప్పాలనుకున్నావు కదా విసుక్కుంటూ అడిగాడు అంత కోపమైతే ఎలాగరా నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినరా మీ అక్క బావలను ఈ దసరా పండక్కు పిలుద్దాం చాలా ఏళ్ళైంది వాళ్ళు పండక్కి మన ఇంటికి వచ్చి నీ భార్యను అడుగుదామంటే ఏమంటుందో అని ముందుగా నీ చెవిలో వేస్తున్నాను అంది అమ్మా నేను ఇంకేంటో అనుకున్నాను ఈ విషయం మనం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అవతల నాకు చాలా పని ఉంది తరువాత ఆలోచిద్దాం అంటూ గబగబా వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి ఉసూరు మనిపించింది కాంతమ్మకు ఈయన సంపాదన ఉన్నప్పుడు తన పెత్తనం నడిచినన్ని రోజులు పండగలకు పబ్బాలకు ఆడపిల్లలను పిలిచేది ఇప్పుడేమో ఎవరి హడావిడి వాళ్ళకే సరిపోతోంది కనీసం ఐదేళ్ల కోసారన్న ఆడపిల్లల్ని దసరా దీపావళికి పిలుచుకోవాలి ఏమిటో కోడలతో ఎన్నిసార్లు చెప్పినా ఈ చెవితో వింటుంది ఆ చెవితో వదిలేస్తుంది పోని తామే వెళ్దామంటే ఈయనకు ఒంట్లో బాగుండదు మేమున్నీ రోజులు మాకోసం రండి అంటే వాళ్ళు పిలవకుండా ఎలా వస్తాం అంటారు ఈ కాలం మనుషులు అర్థం కారు అనుకుంది తనలో తనే బాధపడుతూ రాత్రి భోజనాల దగ్గర ఉదయం తల్లి అన్న మాటల్ని గుర్తుపెట్టుకొని భార్యను అడిగాడు కృష్ణమూర్తి లావణ్య దసరా పండగ వస్తోంది కదా ఈసారి అక్క వాళ్ళను చెల్లెలు వాళ్ళను పండక్కు పిలుద్దాం చాలా సంవత్సరాలైంది వాళ్లను పండక్కు పిలిచి ఎప్పుడూ ఏదో అవాంతరాలు రావడం వల్ల పిలవలేకపోయాం ఈసారి పండక్కి అందరినీ రమని చెబుదాం ఏమంటావు అడిగాడు అన్నంలోకి కూర కలుపుతూ బాగుందండి మీ వర్ష మీరు నిర్ణయం చేసుకుని నన్ను అడుగుతున్నారు ఆడపిల్లల్ని పండక్కు పిలుస్తానంటే నేను మాత్రం వద్దంటానా అయినా వాళ్ళేం చిన్నవాళ్ళు కాదు కదా ఇంకా పండగలకు పుట్టినింటికి రావడానికి వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి మనవలు మనవరాళ్లతో ఆడుకుంటున్నారు సరే మీ ఇష్టం అలాగే పిలవండి ఎలాగూ మన అమ్మాయి అల్లుడు పిల్లలు వస్తారు అబ్బాయిని కోడల్ని పిల్లలతో ఇక్కడికే రమ్మని చెప్పండి ముందుగానే చెబితే కోడలు వాళ్ళమ్మ వాళ్ళింటికి వెళ్లకుండా ఉంటుంది అంది అత్తగారి వైపు చూస్తూ ఇదంతా మీ ప్లానే అయి ఉంటుంది అనుకుంది మనస్సులో అప్పుడే వైపు చూసిన కాంతమ్మ దొరికిపోయానే అన్నట్లుగా ముసిముసిగా నవ్వుతూ తల దించుకుంది అత్తయ్యా నాకు తెలుసులేండి ఈయనకు ఎవరు చెప్పారో ఏమీ ఎరగనట్లు అటువైపు తిరిగి మీరు ముసిముసి నవ్వుతున్నారంటే నాకు అర్థమైంది లావణ్య నవ్వింది అత్తగారిని చూసి ఆ నేనెందుకు చెప్పాను వాడికి అనిపించిందేమో అంది పెదవి విరుస్తూ చూడండి అత్తయ్య మీరు నాతో చెబితే నేను వద్దంటానని చెప్పండి నేను డ్యూటీకి వెళ్ళిపోతాను పనంతా మీ మీదనే పడుతుందని నా బాధ తప్పితే ఇంకేం కాదు ఇప్పటికే సగం పని మీరు చేస్తున్నారు నేను వెళ్ళిపోయాక అయినా ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు ఇదివరకు మళ్ళీ పిలవగానే రావడానికి ఎవరూ ఖాళీగా లేరు కదత్తయ్య ఏం పనులు ఏమో తల్లిగారింటికి రావడానికి కూడా కుదరనంత పనులు ఉంటున్నాయి ఈ కాలంలో ఒకప్పుడు ఏ పండగ అయినా వారం రోజుల నుండే సందడిగా ఉండేది ఇప్పుడంతా తూతూ మంత్రంలాగా జరుపుకుంటున్నారు పండగలన్నీ బాధపడుతూ అంది చూడండి అత్తయ్యా మీరిలా బాధపడకండి ఈసారి మీరు అనుకున్నట్టుగానే దసరా పండక్కు అందరినీ పిలుచుకుందాం అంతేకాదు దసరా పండక్కు వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా దీపావళి పండుగ చేసుకునే వెళ్ళాలి అని చెబుదాం అందరూ సెలవులు పెట్టుకుని రావాల్సిందేనని గట్టిగా చెబుదాం సరేనా అడిగింది అత్త చూపుకం పట్టుకొని అవునమ్మా ఈసారి పండుగ బ్రహ్మాండంగా జరుపుకోవాలి నా చిన్నప్పుడు ఎంత ఆనందంగా ఉండేదో అలా జరగాల్సిందే అన్నాడు కృష్ణమూర్తి అదేమిట్రా దాని మాటలు పట్టుకుని మీరు హడావిడి చేస్తున్నారు ఈ మధ్య దానికి చాదస్తం ఎక్కువైంది అంతమందిని పిలిస్తే మామూలు ఖర్చు అవుతుందా దాని సొమ్మేం పోతుంది కష్టపడుతున్నది మీరు మంచి చెడులు మీకన్నీ తెలుసు ఎలా చేయాలో చూసుకొని చేయండి లేనిపోని ఆర్పాటాలకు పోకండి అంటూ భార్య మీదకు గుర్రుగా చూశాడు కృష్ణమూర్తి తండ్రి రాజయ్య బాగానే చెప్పొచ్చారు మీ గురించి నాకు తెలియదేంటి మీరు ఆ రోజుల్లో మాత్రం ఒప్పుకునేవారేంటి స్వంత తోబుట్టులను కూడా పిలువనిచ్చేవాళ్లు కాదు మీతో పొట్లాట వేసుకుని మరీ పిలిచేదాన్ని నేను వాళ్ళెంత సమరిపడిపోయేవాళ్ళో మా అన్నయ్య పండగలకు పిలుస్తున్నాడని మీ గుట్టు తెలిసి కూడా నేను నోరు మెరిపేదాన్ని కాదు లోగుట్టు పెరుమాళ్ళకెరక అని మీ పిసినారితనం నాకు తెలియదు అంది భర్తను ధూంధాం దులిపేస్తూ అవునవును అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్లు నేను రెయింబౌళ్ళు కష్టపడి సంపాదిస్తే నువ్వు విరివిగా ఖర్చు పెడుతూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం నా వల్ల కాదు నీకేం నీడ పట్టున కూర్చుని ఎన్ని మాటలైనా చెబుతావు ఒళ్ళు ఉంచి పని చేస్తే తెలుస్తుంది అంటూ గొడవకు దిగాడు రాజయ్య అయ్యో మామయ్య ఇప్పుడు మీరిద్దరూ అనవసరంగా గొడవలు పడకండి మాకు కూడా అందరితో కలిసి సరదాగా పండగలు చేసుకోవాలి అనుకున్నాం అయినా చాలా సంవత్సరాలు అయింది కవితను లలితను పండగలకు పిలిచి వాళ్ళకేం లేఖ కాదు కదా మామయ్య అత్తయ్య చెప్పకున్నా ఈసారి మేమే పిలిచేవాళ్ళం అంది అత్తకు మామకు సర్ది చెబుతూ సరే మీ ఇష్టం ఏమైనా చేసుకోండి నాకేంటి అనుకుంటూ బయట అరుగు మీద కూర్చోవడానికి వెళ్ళాడు కాంతమ్మ ఆనందానికి హద్దే లేదు ఎప్పుడెప్పుడు వారం రోజులు గడుస్తాయా అని ఎదురు చూస్తోంది ఆమె ప్రేమంతా బిడ్డల మీదనో అల్లుళ్ళ మీదనో కాదు మనవలు మనవరాళ్ళు వాళ్ళంటే ఆమెకు పంచ ప్రాణాలు కొడుకు పిల్లలు బిడ్డల పిల్లలు వచ్చారంటే ఆమె కూడా పసిపిల్ల అయిపోతుంది వాళ్లతో సరదాగా ఉంటూ కథలు చెబుతూ నవ్విస్తూ ఆటలాడిస్తూ వాళ్ల వెనకాలే ఉంటుంది వాళ్ళు వెళ్ళిపోతారు అన్నప్పటి నుండి దిగాలు పడుతూ ఉంటుంది ఆమె ఎదురు చూసే రోజు రానే వచ్చింది ఒకరు ఒకరు మొత్తం కుటుంబాలు దిగిపోయాయి ఇల్లంతా గోలగోలగా ఉంది కాంతమ్మ అయితే చిన్న పిల్లలా కేరింతలు కొడుతూ వాళ్ళందరినీ చూస్తూ పొంగిపోయింది రాజయ్యకు ఇంతమందిని చూస్తే మింగుడు పడ్డం లేదు కానీ ఒకవైపు సంతోషంగానే ఉన్నాడు పెద్ద కూతురు అల్లుడు వాళ్ళ కూతుర్ల పిల్లలు చిన్న కూతురు అల్లుడు వాళ్ళ కొడుకు పిల్లలు ఇక కొడుకు పిల్లలు వాళ్ళ పిల్లలు అబ్బో పెద్ద జాతరనే ఇంట్లో ఏమిటే అమ్మమ్మ ఈసారి ఏముంది స్పెషల్ మా అందరినీ రమ్మని పిలిచావట మాకేమైనా గుప్తధనం ఇస్తున్నావా ఏంటి ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక కాంతమ్మ చుట్టూ చేరి పిల్లలంతా సందడి చేయసాగారు ఇంకా నా దగ్గర ఏముందిరా మీకు ఇవ్వడానికి అదుగో మీ తాతను అడగండి ఆయన దాచుకున్న దానిలో నుండి మీకేమైనా ఇస్తాడేమో భర్త వైపు చూపిస్తూ అంది కాంతమ్మ ఆహా నీ దయాగుణం వలన మనకేమీ మిగలకుండా పోయింది ఇంకా అనుకున్నావు నా దగ్గర అన్నాడు వెక్కిరింపుగా అదేంటి తాతయ్య అమ్మమ్మను అలా అంటావు మా అమ్మ చెప్పింది మీరు చాలా డబ్బు కూడబెట్టారని అయినా ఈ వయసులో ఏం చేసుకుంటావు మనవలు మనవరాళ్ళకి ఇచ్చావనుకో మా తాతయ్య కానుగ్గా మా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాం ఏమంటావు తాతయ్య అడిగింది చిన్న బిడ్డ కూతురు నీరజ అనుకుంటూనే ఉన్నాను మీ అందరి కళ్ళు నా మీదనే ఉంటాయని మీ అమ్మమ్మ మిమ్మల్ని అందరినీ పిలిచిందంటేనే ఇలాంటి పని ఏదో చేస్తుంది అనుకున్నాను ఉన్న చోట కుదురుగా కూర్చునే రకం కాదు ఈ మనిషి ఏం మీరందరూ బాగానే సంపాదిస్తున్నారు కదా మళ్ళీ నా దగ్గర ఏమో ఉందని ఆశపడ్డం ఏంటి ఉన్నదంతా ఇదివరకే అందరికీ పంచి ఇచ్చాను మాకంటూ కంటూ ఏమీ మిగిల్చుకోకుండా మీకిస్తే రేపు మాకు రోగము నొప్పు వస్తే మాకంటూ ఏమైనా ఉండాలా వద్దా మొత్తం మీ తాతయ్య మీదనే విరగబడితే ఎలాగా ఇలాంటి పప్పులేం నా దగ్గర ఉడకవని మీ అమ్మమ్మకు చెప్పుకోండి అంటూ అందరి మీదకు గట్టిగా అరిచాడు రాజయ్య పిల్లలంతా భయపడిపోయారు తాతయ్యను ఎన్నడూ అంత కోపంగా చూడలేదు వాళ్ళు అంతా గప్చుప్గా అక్కడి నుండి వెళ్ళిపోయారు కాంతమ్మ కూడా భర్తతో మాట్లాడకుండా అక్కడి నుండి మెల్లగా జారుకుంది అందరూ భయపడి అలా వెళ్ళిపోయేసరికి తనలో తానే నవ్వుకున్నాడు రాజయ్య బతుకమ్మ పండుగ సందడి మొదలైంది తంగేడు గునగు గుమ్మడి పువ్వులు గుమ్మడి ఆకులు బంతి పువ్వులు అన్నీ ముందర వేసుకొని పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని పెద్ద పళ్ళెంలో బతుకమ్మను పేర్చసాగింది కాంతమ్మ ఇదంతా చోద్యంగా చూడసాగారు పిల్లలంతా తాతమ్మ ఇన్ని పూలతో చేయాలా బతుకమ్మను అడిగింది పెద్ద కూతురి మనవరాలు లక్కీ అయ్యో నీకు తెలీదా లక్కీ మా అమ్మమ్మ వాళ్ళింట్లో చూశాను నేను మా అత్తావాళ్ళు అందరూ కలిసి ఎంత బాగా ఆడుతారో మా అమ్మకు ఏమీ రాదు ఎప్పుడూ ఆఫీస్ మీటింగులు తప్ప మనం అలా అందరిలాగా చేసుకుందామంటే అక్కర్లేదు మీ నాన్నమ్మ అక్కడ చేస్తుంది కాబట్టి మనం చేసే పని లేదు అంటుంది పోని ఇక్కడికి వద్దామంటే మాకు సెలవులుంటే మా అమ్మా నాన్నలకు సెలవులుండవు ఆరిందాలా చేతులు తిప్పుతూ చెప్పింది కృష్ణమూర్తి మనవరాలు పది సంవత్సరాల భానుజ ఏమిటే నీ వయ్యారం భలే చెప్పావే నా ముద్దుల ముని మనవరాలా మీ అమ్మకే కాదే ఇక్కడ మీ నాన్నమ్మ కూడా క్షణం తీరిక ఉండదంటే నమ్ము ఏమిటో ఈ మధ్యన మరీ నామోషి అయిపోయింది బతుకమ్మ ఆడడం మొదటి రోజు మామూలుగా బతుకమ్మను పేర్చి రెండు చుట్లు తిరగడమే గగనమైపోయింది ఇప్పటి వాళ్లకు అది కూడా ఎలా అనుకుంటున్నావు గెంతులు వేస్తున్నట్టు లేదా కోలాటం ఆడుతున్నట్లు అందులో ఏ ఒక్కరికి బతుకమ్మ పాటలే రావు మా అప్పుడైతేనా నానమ్మ మీ చిన్నప్పుడు రోజూ బతుకమ్మ ఆడేవాళ్ళట కదా నీకు ఇప్పుడు వచ్చా ఆడడం అడిగింది కృష్ణమూర్తి కూతురు ఇంద్రజ అవునమ్మమ్మ నువ్వు పాడుతూ ఆడుతూ ఉంటే చూడాలని ఉంది ప్లీజ్ మా కోసం ఆడవా అమ్మమ్మ కాంతమ్మ చూపుకం పట్టుకొని బ్రతిమాలారు పిల్లలు ఏమిటర్రా ఈ వయసులో నేను ఆడడం ఏంటి మీ అమ్మలను మీ అత్తను వాళ్ళతో పాటుగా మీరు ఆడండి నేను కూర్చొని పాట చెబుతాను అంది నవ్వుతూ అదేం కుదరదు నువ్వు మాతో పాటుగా ఆడాల్సిందే పట్టుబట్టారు సరే సరే ముందు పని కానివ్వండి మీరందరూ ఈ పువ్వుల్ని ఏరివ్వండి నేను పేరుస్తాను మా చిన్నప్పుడైతే మా అక్క నేను మా దోస్తులు పొద్దుటే లేచి అడవికి పోయి సంచుల నిండా తంగేడు పువ్వులు గునుగు పువ్వులు ఏరుకొని వస్తూ వస్తూ పొలాల దగ్గర బంతి పువ్వులు దొంగతనంగా తెంపుకొని ఇంకా గన్నేరు పువ్వులు సడాక్ మల్లె పువ్వులు గుమ్మడి పువ్వులు ఆకులు ఇవన్నీ సంచుల నిండా నింపుకొని ఇంటికి వచ్చేవాళ్ళం గబగబా పనులన్నీ చేసుకొని మా అమ్మకు సహాయంగా అన్నీ ఏరి ఇచ్చేవాళ్ళం ఇక చూడు సాయంత్రం అవుతూనే లంగా జాకెట్టు వేసుకొని చకచకా తయారై మా అమ్మ చేసిన మురుకులు కానీ ఓడప్పలు కానీ తీసుకొని ఒకరికంటే ముందు ఒకరం మా దోస్తులందరం బతుకమ్మ ఆటకు ఉరికేవాళ్ళం ఎంత కోలాహలంగా ఉండేదనుకున్నావు రెండు కళ్ళు చాలవు చూడ్డానికి ఆనంద పారవస్యంతో చెప్పుకుపోతోంది బతుకమ్మను పేరుస్తూనే అబ్బా అమ్మమ్మ నువ్వు చెబుతుంటే మా కళ్ళ ముందట జరుగుతున్నట్లుగానే ఉంది ఏమిటో అమ్మమ్మ పట్నంలో ఇంత మంచిగా జరగనే జరగవు ఎంతసేపు పుస్తకాలతో కుస్తీ పడ్డం లేదంటే టీవీలకు అతుక్కుపోవడమో చేస్తూ ఉంటారు పండగలంటే పల్లెటూర్లలోనే భలే జరుగుతాయి నేను నా చిన్నప్పుడు చూశానంతే ఎప్పుడు వెళ్దామన్నా మా చదువులు పాడైపోతాయని మా అమ్మా నాన్నలు మమ్మల్ని ఎక్కడికి పంపలేదు పెద్ద చదువులు చదవాలి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలన్న పట్టుదలలు మా కోసం వాళ్ళు వెళ్ళలేదు పైగా మా నాన్నమ్మ వాళ్ళ సైడు ఈ పండగలు కొన్ని లేవట పండగల కోసమైనా ఇక్కడికి రావాలి అంది నీరజ ఏమిటి అమ్మ పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని నీ సరదా తీర్చుకుంటున్నావా ఎప్పుడో మా చిన్నప్పుడు ఆడుకున్నాం చూడండిరా పిల్లలు అమ్మమ్మ ఎంత కష్టపడి చేస్తోందో సాయంకాలం చకచకా తయారవ్వండి అలా వెళ్దాం చూదురు గాని అంది కాంతమ్మ చిన్న కూతురు లలిత ఏం చేయనే తల్లి మీకేమో ఇవన్నీ పాత పద్ధతులు అనిపిస్తున్నాయి మా ఓటి వాళ్ళకేమో ఆచారాలు అనిపించే ఎవరికి తీరుతుంది ఇంత ఓపిగ్గా చేసుకోవడం అందరూ నాజుగ్గా తయారయ్యారు ఏమిటో కాలం ఇలా మారిపోతోంది అంది అందరినీ ఉద్దేశించి అమ్మ మారుతున్న కాలంలో మనము మారాలి తప్పదు ఇంకా ఎవరు పాటిస్తున్నారు పాతకాలం పద్ధతులు ఇప్పుడంతా క్యాసెట్లు వేసుకుని డ్యాన్సులు చేస్తున్నారు ఇప్పుడు ఎవరికీ రావు కూడా ఇలాంటి ఆటలు అంది లలిత నిజం చెప్పావు చిన్నదిన ఒకప్పుడంటే ఆడాళ్ళందరూ ఇళ్లల్లోనే ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలు ఇంత పెద్ద చదువులు ఉండకపోయేటివి చక్కగా పండగలన్నీ పిల్లలు పెద్దలు కలిసి సంబరంగా జరుపుకునేవారు ఇప్పుడు అలా కాదు కదా తెల్లవారి లేచింది మొదలు ఉరుకులు పరుగులతోనే సాగిపోతోంది జీవితం ఏం చేస్తాం చెప్పండి అంది ఆడబడుచుకు సపోర్ట్గా మాట్లాడుతూ అంతేలేవే మీరే తెగ కష్టపడిపోతున్నారు అనుకుంటున్నావు మా కాలంలో మేము గొడ్డు చాకరీ చేసుకునేవాళ్ళం అయినా అన్ని పద్ధతిగా చేసుకునేవాళ్ళం ఇలా మీకులాగా మాకేమన్నా సుఖం ఉందనుకున్నావా పొద్దున లేచినప్పటి నుండి ఎంత కష్టపడేవాళ్ళమనుకున్నావు అంది కాంతమ్మ చేతులు తిప్పుతూ అబ్బా అమ్మ పోనీ కదా అనవసరమైన మాటలెందుకు నువ్వు మమ్మల్ని సరదాగా ఉండడానికి పిలిచావు అవునా మరి ఇప్పుడు ఆ విషయాలని ఎందుకు చెప్పు అంది కాంతమ్మ పెద్ద కూతురు కవిత నేనేమంటున్నానే దాన్ని విషయం చెప్పానంతే అది సరే గాని పదండరా పిల్లలు అందరూ వచ్చేసింటారు అంటూ పిల్లలను కూతుళ్లను కోడల్ని తీసుకుని తను చేసిన సద్దుల బతుకమ్మను కోడలి నెత్తిన పెట్టి ముందు కదిలింది కాంతమ్మ పిల్లలందరికీ తమాషాగా సంతోషంగా ఉంది ఇదంతా చూస్తుంటే ఆట మొదలు పెట్టారు అందరూ ఆడుతున్నారు కాంతమ్మ కూర్చుని చూస్తోంది ఆవిడకు మనసులో ఆడాలని ఉంది కాకపోతే ఆయాసం వస్తుందేమోనని భయం కానీ పిల్లలందరూ కలిసి కాంతమ్మను బలవంతంగా పోయారు ఆడాల్సిందేనని నేను ఆడలేనర్రా నా వల్ల కాదు ఆయాసం వస్తుంది అంది కాంతమ్మ అదేం కాదు నువ్వు ఆడుతూ పాడాలి మేమెప్పుడు చూడలేదు మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు ఈరోజు నీ ఆటపాట చూడాలి మేము అంటూ హడావిడి చేశారు పిల్లల మాట కాదనలేక చీర కొంగును నడుములోకి దోపి మొదలుపెట్టింది ఆడుతూ పాడుతుంటే కాంతమ్మను అందుకోలేకపోయారు మిగతా వాళ్ళు వంచిన నడుము ఎత్తకుండా నోటు నుండి పాటను ఆపకుండా ఆడుతుంటే పిల్లలైతే చప్పట్లు కొడుతూ ఈలలు వేయసాగారు ఆట అయిపోయాక ఆయాసంతో కూర్చుండిపోయింది కాంతమ్మ పిల్లలంతా పరుగున వచ్చి కాంతమ్మను బిగ్గరగా పట్టుకున్నారు ఆనందంతో నోరు ఎండిపోతుంది కాసిని మంచినీళ్ళు ఇవ్వండి దమ్ము తీస్తూ అడిగింది మనవరాళ్ళను చూస్తూ అందరూ కలిసి ఫలహారాలు పంచుకొని నవ్వుకుంటూ పరాచికాలు ఆడుకుంటూ ఒకరు తెచ్చిన పలహారం ఒకరికి పంచుతూ అక్కడే తిని ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు కాంతమ్మ మనవరాళ్ళు ఎంతో తృప్తిగా ఎన్నడూ పొందని అనుభూతిని పొందుతూ కాంతమ్మను దారి పొడుగునా పొగుడుతూనే ఉన్నారు నీ వల్లనే ఇంత ఆనందం అనుభవించామని ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మేమందరం ఇక్కడికే వస్తామని కూడా చెప్పారు ప్రతి సంవత్సరం కాదండర్రా ప్రతి పండగ ఇలానే జరుగుతుంది మీకు వీలున్నప్పుడల్లా పండగ పండక్కు వచ్చి చూడండి మీకే తెలుస్తుంది అంది ఇంకా నయం అమ్మా ప్రతి పండక్కు వీళ్ళందరినీ వేసుకొని రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుందనుకున్నావు మాకు సెలవులు నువ్వు అన్నట్లుగా వచ్చామంటే మా తమ్ముడి ఇల్లు గొల్ల అయిపోవడం ఖాయం విన్నావా మరదలమ్మ మా అమ్మ మాటలు నవ్వుతూ లావణ్య వైపు చూస్తూ అడిగింది లలిత అయ్యో దానిదేముంది చిన్న వదిన అందరం కలిస్తేనే ఏ పండక్కైనా అందం వస్తుంది అయినా వచ్చినప్పటి నుండి పనంతా మనందరం కలిసే చేసుకుంటున్నాం కదా ఇంకా ఇబ్బంది ఏముంది దేవుడి దయ వల్ల డబ్బులకేం ఇబ్బంది లేదు ఆడపిల్లలకు ఎంత పెట్టుకున్నా తక్కువే కదా నవ్వుతూ అంది లావణ్య అబ్బో మా అమ్మ బాగానే తయారు చేసింది కోడల్ని ఏమిటో అడపా దడపా వద్దామంటే ఎవ్వరికీ వీలు పడ్డం లేదు అమ్మ పడే ఆరాటం చూస్తుంటే నాకు చాలా బాధేసింది ఇన్నాళ్ళు అమ్మ పండగలకు రమ్మని పిలుస్తూ ఉంటే మేమేమన్నా చిన్న పిల్లలమా ఇంకా మాటిమాటికి పండక్కు పిలవగానే పరిగెత్తి రావడానికి అనుకున్నామే కాని ఇంత ఆప్యాయత ఇంత ఆనందం దొరుకుతుందని అనుకోలేకపోయాం మేము కాదు మాకంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ల కళ్ళల్లో ఆ ఆనందం చూస్తుంటే ప్రతి పండక్కు వాళ్ళని తీసుకుని ఇక్కడికి రావాలనుకుంటున్నాం ఏమంటావు లావణ్య అడిగింది కవిత చూడండి పెద్దదిన మీరు రావాలి కానీ పర్మిషన్ అడగకూడదు ఎందుకంటే ఇది మీ పుట్టినిల్లు మీరు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు ముఖ్యంగా మీరు వస్తే అందరికంటే ఎక్కువగా సంతోషపడేది అత్తయ్య మామయ్య వాళ్ళ తృప్తి కోసమన్నా మీరు వస్తే చాలా మంచిది మాకు మా ఇంటి మహాలక్ష్మిని వస్తే నిజమైన పండగ వచ్చినట్లే కదా వదిన అంది ఇద్దరు ఆడబడుచులను ఉద్దేశించి కాంతమ్మకు ఎక్కడ లేని సంతోషం పొంగుకొచ్చింది కోడల్ని చూస్తూ ఉంటే పండక్కు అందరినీ పిలిచి ఇల్లంతా దుబారా చేస్తున్నానని ఎక్కడ అంటుందోనని భయపడుతూ ఉన్నది అలాంటిది ఆడపిల్లలను ఇంత ప్రేమగా చూసుకుంటుందంటే ఎంత మంచి మనస్సు తనది ఈ కాలంలో కూడా ఇంత ఆదరణ చూపుతుందంటే నా కోడలు నిజంగా బంగారం అనుకుంది మనస్సులో చూశారా నా కోడలు ఏం చెబుతోందో ఇక నుండి మీరందరూ పండగలకు కలుసుకుంటారంటే నాకు ఎంతో తృప్తిగా ఉంది అంటూనే ఏమయ్యా ఓసారి ఇలా రండి అంటూ కేక వేసి భర్త రాజయ్యను పిలిచింది భార్య కేక వినపడగానే ఆయనకు గుండెలు గుబేలుమన్నాయి ఇది పిలిచిందంటే డబ్బులకు ఎసరు పెట్టినట్టే పిల్లల ముందు పరువు పోగొట్టుకోవడం ఎందుకనుకుంటూ పైకి నవ్వుతూ లోపల గొణుగుతూ భార్యను తిట్టుకుంటూ వచ్చాడు ఏమిటి పిలిచావు ఏదైనా మాట్లాడేది ఉందా ఏంట్రా పిల్లలు మీ అమ్మమ్మతోటి బాగానే సందడి చేశారు కదా ఇలా ప్రతిసారి రాకూడదా మీరు ఈ పది రోజులు కళ్ళు మూసి తెరిచేలోగా ఎలా గడిచిపోయాయో చూసారా చాలా కాలం తరువాత ఇంత ఆనందం అనుభవించాం అంతేనంటావా కాంతం మనవరాళ్లను మనవళ్లను దగ్గరకు తీసుకుంటూ భార్యను అడిగాడు అదే కదా నేను చెబుతున్నది మనమున్నంతకాలం వీళ్ళు ఇలాగే రావాలని అంటున్నాను ఇదిగో మన బీరువాలో నా చీరల కింద కవర్ పెట్టాను అది తీసుకువచ్చి మీ చేతులతో పిల్లలందరికీ ఇవ్వండి అంది ఆజ్ఞ జారీ చేస్తున్నట్లుగా తప్పుతుందా నువ్వు చెప్పిన తర్వాత అనుకుంటూ లోపలికి వెళ్ళి కవరు తెచ్చాడు అందులో నుండి తీస్తుంటే ఎవరి పేళ్ళు వాళ్లకు రాసిపెట్టి ఉన్నాయి కవర్లు ఒక్కొక్క కవరు తీసి అందరికీ ఇవ్వసాగాడు అందరూ కవరు తీసి చూసుకొని ఒక్క ఉదుటను వెళ్లి కాంతమ్మను కౌగులించుకొని ముద్దులతో ముంచెత్తారు పిల్లలంతా తనివి తీరా ప్రేమగా చూసుకుంది పిల్లలందరినీ మనసంతా పులకించిపోయింది కాంతమ్మకు ఆ ఆనందం చూస్తుంటే రాజయ్యకు మనస్సు ప్రశాంతతను పొందింది పిచ్చిది ఎంత ప్రేమ పెట్టుకుంది పిల్లల మీద అనుకున్నాడు కృష్ణమూర్తి తల్లిదండ్రుల ఆనందం చూసి మురిసిపోయాడు శుభం మరిన్ని చక్కటి తెలుగు కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ